హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రైస్ని డిఫరెంట్ ప్రాసెస్లో చేయొచ్చు, కానీ నేను చెప్పినట్టు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇది రసం కాంబినేషన్లో కానీ పప్పుచారు కాంబినేషన్లో కానీ ఎలా తీసుకున్నా చాలా బాగుంటుందండి. నేను మా ఇంట్లో ఎప్పుడు పప్పుచారు చేసినా చికెన్ ఫ్రైని ఇలానే చేస్తూ ఉంటాను. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకుని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. అలాగే ఈ చికెన్లో వాటర్ని డ్రైన్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ chickenfry కోసం విత్ బోన్తో చేస్తున్నానండి. మీకు కావాలంటే బోన్లెస్ చికెన్తో కూడా ఈ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్క పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ మిరియాలు, మూడు దాల్చిన చెక్క, అలాగే ఐదారు లవంగాలు, మూడు యాలకులు, అలాగే ఒక జాపత్రిని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ మసాలా దినుసుల్ని ఒకసారి వేయించుకోవాలి. లైట్గా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక ఇంచు ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ మసాలా దినుసుల్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో అరకప్పు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఐదు ఆరు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. అలాగే మనం ఇక్కడ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూను పసుపు వేసుకొని ఒకసారి ఈ మసాలా అంతా ఈ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ రెండు నిమిషాల పాటు ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగే మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ గల్లుప్పు, అలాగే రెండు రెమ్మలు కరివేపాకుని వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. ఈ chickenfry కోసం చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాలకి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక చిన్న సైజు టమోటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ చికెన్ ఉడికేలాగా ఒక మిక్సీ జార్ని తీసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసుల్ని వేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మూత పెట్టుకొని కాస్త బరక ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ చికెన్లోంచి వాటర్ ఇంకా బాగా ఊరే కదండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను ధనియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను తీసుకున్న కారం పొడి కాస్త కారంగానే ఉందండి, దానికోసమే అర టేబుల్ స్పూన్ వేసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక చిన్న సైజు టీ గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో వాటర్ని వేసుకొని చికెన్ని ఉడికించుకోవడం వల్ల చికెన్ ముక్క అనేది మరీ గట్టిగా లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మళ్ళీ రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చికెన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే సైడ్స్ ఉన్న మసాలాను కూడా బాగా తీసేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు ఈ chickenfry మరింత ఘాటుగా కావాలంటే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఈ స్టేజ్లోనే దించేసుకోవచ్చు. ఇలా దించుకున్నట్లయితేను మీరు రైస్లో కూడా కలుపుకోవచ్చు. మీకు ఇంకా డీప్ రోస్ట్ కావాలంటే మరో రెండు నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. రసంతో తీసుకున్నా లేదా పప్పుచారుతో తీసుకున్నా ఏ కాంబినేషన్లో తీసుకున్నా ఈ chickenfry అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.